బీహార్లో కొలువుదీరిన సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖల కేటాయింపుల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. దాదాపు ఇరవై ఏళ్ల పాటు తన వద్ద ఉన్న కీలకమైన హోంశాఖను సీఎం నితీష్ వదులుకున్నారు. ఈసారి ఆ శాఖను ఉప ముఖ్యమంత్రి, బీజేపీ సీనియర్ నేత సామ్రాట్ చౌదరికి కేటాయించారు. అటు జేడీయూతో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి బీజేపీ దగ్గర ఉండే ఆర్థిక శాఖను ఈసారి నితీష్ వర్గానికి అప్పగించారు. ఆర్థిక, వాణిజ్య పన్నుల శాఖలను జేడీయూ సీనియర్ నేత బిజేంద్ర ప్రసాద్ యాదవ్కు కేటాయించారు. శాఖల కేటాయింపునకు సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ను ప్రభుత్వం విడుదల చేసింది. మరో డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సిన్హాకు రెవెన్యూ, భూ సంస్కరణలు, భూగర్భ గనుల శాఖను అప్పగించారు. సాధారణ పరిపాలనా విభాగం, కేబినెట్ సెక్రటేరియట్, విజిలెన్స్ శాఖలను మాత్రమే నితీష్ తన వద్ద పెట్టుకున్నారు. జేడీయూ సీనియర్ నేత శ్రవణ్ కుమార్కు గ్రామీణాభివృద్ధి, రవాణా శాఖ కేటాయించగా అదే పార్టీకి చెందిన అశోక్ చౌదరికి గ్రామీణ పనుల విభాగం శాఖను ఇచ్చారు. రాష్ట్రీయ లోక్ సమతా పార్టీకి చెందిన దీపక్ ప్రకాష్కు పంచాయతీరాజ్, హిందుస్థాన్ అవాము మోర్చా సెక్యులర్ సంతోష్ కుమార్కు సుమన్కు జలవనరుల శాఖను కేటాయించారు.